Hi friends, welcome to my channel. పోస్టల్ శాఖ నుంచి మనకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు. అది కూడా మీకు ఎగ్జిక్యూటివ్ జాబ్స్ అనమాట. ఇది చాలా గొప్ప నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు జీతం నెలకు లక్ష రూపాయలు ఉంటుంది. మీకు last date twenty fourth May వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఐపీపీబీ ఆన్లైన్ డాట్ కామ్. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అయిపోతుంది మనకి ఈ విధంగా. ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా పైన. ఇక్కడ చూడండి, కెరీర్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. కెరీర్స్ అని క్లిక్ చేస్తే మనకి కరెంట్ ఓపెనింగ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయన్నమాట. Recruitment of fifty four information technology executive అని ఉంది కదా, ఇది మనకు కావాల్సిన నోటిఫికేషన్ అండి. అప్లై ఆన్లైన్, ఆన్లైన్లో అప్లై చేయడానికి మీరు ఇది క్లిక్ చేయాలి. Detailed guidelines and procedure for online application, మీకు ఏమైనా డౌట్లున్నా ఎలా అప్లై చేయాలి అన్న డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో చూసుకోవచ్చు. డౌన్లోడ్ అడ్వర్టైజ్మెంట్, ఇప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్ చూద్దాం కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. సో నోటిఫికేషన్ ఇలా వస్తుందండి. డీటెయిల్డ్ నోటిఫికేషన్ క్లియర్గా చూద్దామండి. అసలు ఇది ఏంటి అంటే ఫస్ట్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట ఎగ్జిక్యూటివ్ పోస్టులకి. ఆల్ ఓవర్ ఇండియా ఎవరైనా కూడా అన్ని స్టేట్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అప్లికేషన్స్ డేటు ఫోర్ ఫైవ్ అంటే మే ఫోర్త్ రీసెంట్గా స్టార్ట్ అయింది. అండ్ మీకు last date of online submission of application with fee అంటున్నారు. అది ట్వంటీ ఫోర్త్ మే వరకు కూడా, మిడ్ నైట్ వరకు కూడా టైం ఉందన్నమాట. మీరు ట్వంటీ ఫోర్త్ మే వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అండ్ ఎందులోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే వెబ్సైట్ ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో same website W W W dot I P P B online dot com ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. దీనికి పోస్ట్, ఏజ్, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. ఫస్ట్ ఏంటంటే పోస్ట్ ఆర్ డెసిగ్నేషన్, త్రీ పోస్టులు, మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు. ఎగ్జిక్యూటివే మూడు కూడా, అందులో associate consultant, consultant, senior consultant ఇలా మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు. ఫస్ట్ మనము ఎగ్జిక్యూటివ్, అదేంటంటే మీకు age limit minimum twenty two years ఉండాలండి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి దీనికి. దీనికి పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అంటే వన్ ఇయర్ మినిమం ఎక్స్పీరియన్స్ అయితే కావాలన్నమాట ఈ జాబ్స్కి.
అండ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్కి ట్వంటీ ఎయిట్ నెంబర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్కి మీకు age limit minimum twenty two, maximum forty years ఉండాలి. దీనికి ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి. వేకెన్సీస్ ట్వంటీ వన్ ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్కి twenty two years minimum, maximum forty five years వరకు ఉండాలి. Post qualification six years experience అయితే కావాలి. నంబర్ ఆఫ్ పోస్టులు ఫైవ్ అనమాట. ఈ విధంగా టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి. And unreserved twenty seven, E W S four, O B C thirteen, S C వాళ్ళకి సెవెన్, ఎస్టీ వాళ్ళకి త్రీ. అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఈ పోస్ట్కి అయితే మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కాబట్టి దీని గురించి కాన్సన్ట్రేట్ చేద్దాము. మిగిలిన వాళ్ళు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు చూసుకొని. Details of number of post and place of posting, వీటికి ఎక్కడెక్కడ పోస్టింగ్ ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ అండి. పేమెంట్ అప్లికేషన్ సపోర్ట్ అనేది మీకు పోస్ట్ అనమాట. దీనికి టోటల్ ఫైవ్ ఉన్నాయి. ఫైవ్లో అన్రిజర్వ్డ్ ఫోర్, ఓబీసీ వాళ్ళకి ఒకటి కేటాయించారు. అంటే టోటల్ ఫైవ్. సో అందరూ అప్లై చేసుకోవచ్చు, అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి. Place of posting New Delhi. Next executive consultant payment application సపోర్ట్కి టూ పోస్టులు ఉన్నాయి. ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీ వాళ్ళకు ఉందన్నమాట. ఇది కూడా ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ న్యూఢిల్లీ అండి. అండ్ సీనియర్ కన్సల్టెంట్ పోస్ట్కి వచ్చేసి ఒకటి ఉంది, అది ఓబీసీ వాళ్ళకి, దానికి కూడా న్యూఢిల్లీ అనమాట posting. Next executive associate consultant I T support. I T support టీంలో నైన్ ట్వంటీ త్రీ ఉన్నాయి టోటల్. దానిలో మీకు నైన్ అన్రిజర్వ్డ్, మిగిలిన వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చారు కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చి ఢిల్లీ, ముంబై, చెన్నై అనమాట. ఈ మూడు ప్లేస్లు ఎక్కడైనా కూడా ఇవ్వచ్చు. ఇది IT support అనమాట మీకు పోస్ట్. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ IT సపోర్ట్లో నైన్టీన్ పోస్టుల్లో మీకు అన్రిజర్వ్డ్ నైన్, రిమైనింగ్ వాళ్ళకి కేటగిరీస్ బట్టి ఇచ్చారనమాట. దీనికి కూడా ఢిల్లీ, ముంబై, చెన్నై అండి. ఈ మూడు ప్లేసెస్లో ఎక్కడైనా కూడా మీకు పోస్టింగ్ ఇస్తారు. Next executive senior consultant one post ఉంది, చెన్నై ఇచ్చారు. Executive senior consultant data governance or database activity monitoring అనమాట. దానికి న్యూఢిల్లీలో పోస్టింగ్ ఇచ్చారు. అదేవిధంగా senior consultant D C manager Mumbai, ఢిల్లీలో పోస్టింగ్ ఇచ్చారు. Executive senior consultant channels lead అనేది న్యూఢిల్లీలో ఇచ్చారు. ఈ విధంగా మొత్తం యాభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. వాటి కేటగిరీ వైజ్గా అండ్ మీకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వైజ్గా కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. అయితే ఈ పోస్టులన్నిటికీ కూడా మీకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ మెన్షన్ చేశారు, ఢిల్లీ, ముంబై, చెన్నై అని. Initial place initial place of posting అంటున్నారు. అంటే స్టార్టింగ్ మీరు ఇక్కడ జాయిన్ అవ్వాలి, తర్వాత however office may be posted anywhere in India. So ఎక్కడైనా కూడా ఇండియాలో వాళ్ళ డిపార్ట్మెంట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
దీనికి అప్లికేషన్ ఫీజు ఏంటంటే S C, S T, P W D candidates one fifty rupees pay చేయాలన్నమాట. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. Executive associate consultant first post ఉంది కదా, దానికి మ్యాక్సిమం సిటీసీ పర్ యానం అంటే ఇయర్లీ, ఇయర్కి ఎంత అంటే టెన్ ల్యాక్స్ అంటున్నారు. మనకి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు పర్ మంత్ వన్ ల్యాక్ వరకు కూడా శాలరీ వస్తుందండి. ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. Executive senior consultant twenty five lakhs per annum ఈ విధంగా ఉంటుంది. ఇదైతే మనకి మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మనం ఇది చూస్తున్నాం అనమాట. మీకు దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా ఉండాలి అంటే, ఫస్ట్ మనం చూసేది ఎగ్జిక్యూటివ్ కన్సల్ అసోసియేట్ కన్సల్టెంట్ కాబట్టి ఆ పోస్ట్కి ఎలా ఉందో చూద్దామండి. ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ అన్నాం కదా, దానిలో మళ్ళీ పేమెంట్ అప్లికేషన్ సపోర్ట్ ఉంది కదా, దానికి వేకెన్సీస్ ఫైవ్ ఉన్నాయి. స్ప్లిట్ చేశారనమాట, దాన్ని కూడా మీరు స్ప్లిట్టింగ్ ఉంది కాబట్టి ఆ విధంగా చూసుకోవాలి. దీనికి మీకు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే minimum educational qualification B E B Tech in computer science, information technology or electronics. అంటే మీరు బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, సిఎస్సి, IT, ECE చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే masters master of computer application M C A చేసిన వాళ్ళు ఉంటారు కదా, త్రీ ఇయర్స్ కోర్సు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే B C A or B S C in computers, information technology, electronics, B C A B S C కూడా మీకు సిఎస్సి, IT, ECE చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి, రిలేటెడ్ ఫీల్డ్లో ఉండాలన్నమాట. Experience in cards and switch అంటున్నారు. సో ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు ఏమేమి ఉందనేది. అదేవిధంగా దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ అసెస్మెంట్ టెస్ట్ పెడతారు, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, లేదంటే online test. In addition to interview, interview కూడా కండక్ట్ చేస్తారనమాట. ఇంటర్వ్యూని బట్టి మీకు మెరిట్ లిస్ట్ అనేది తీసుకొని సెలెక్ట్ చేస్తారండి. ఈ జాబ్స్ అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు friends. Period of contract shall be three years and may be extended for further further period of five two years. అంటే మీకు త్రీ ఇయర్స్కి అయితే తీసుకుంటున్నారు, ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు టూ ఇయర్స్, అంటే ఫైవ్ ఇయర్స్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. On basis of individual performance, మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఇంకా ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. వేరే వచ్చినా కూడా ఛాన్స్ ఉంటుందండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమ్మీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. వేరే స్టేట్ అని ఆలోచించొద్దు, ఎందుకంటే తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చినా కూడా మనకి ట్రాన్స్ఫర్ చేసుకునే ఛాన్స్ ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.